నా ఏందన్నా కొత్త ఐటమా చూస్తున్నావు దాన్ని?
చాలా కొత్త ఐటమ్, ఫస్ట్ టైం తెప్పించాను.
ఆ.
డిజైన్స్ బాగున్నాయి కదా, చాలా స్పెషల్గా ఉన్నాయి. సో అయితే దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. ఏది ఇంకొక శారీ, ఇది ఒక డిజైన్ చూడు. నెక్స్ట్
హాయ్ సార్, ఏం జరుగుతుంది? షార్ట్ షూట్ చేస్తున్నారు సార్. మన వాళ్ళు ఎగ్జాక్ట్ చాలా హెవీ ఐటమ్ మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ ఈ దివాళీకి.
చూడండి, ఈ ఐటెం కావాలంటే ఒకటి మీరు షోరూమ్కి వెళ్ళాలి, 10,000 15,000 పెట్టి కొనాలి. రెండు వేవర్స్ దగ్గరికి వెళ్ళాలి. సో అయితే ఇలాంటి స్పెషల్ ఐటమ్ ఫస్ట్ టైం మనం అయితే తీసుకొచ్చేసాము. చాలా మంది కస్టమర్స్ ఏమడుగుతున్నారంటే కొంచెం స్పెషల్ శారీస్ కావాలంటే పట్టు చీరలు ట్రెండింగ్లో ఉన్న అన్ని శారీస్ తెస్తున్నారు, కానీ ఇంకొంచెం స్పెషల్ కావాలా, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇంకొంచెం హెవీ వెరైటీ ఐటమ్ కావాలి. అంటే మేము ఇంటి దగ్గర 4,000 5,000 సేల్ చేసుకునేలాగా మాకు స్పెషల్ ఐటమ్ కావాలి. సో మీకోసం చూడండి, మంచి కాంచీపురం నుంచి స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చాను.
బాక్స్ కూడా చాలా బాగుంది. ఓ my God, super అనమాట.
బాక్స్ శారీ ఉన్న బాక్స్, సో మొత్తం కూడా డిఫరెంట్ ఐటమ్ అనమాట. సో ఒకవేళ మీరు ఇలాంటి ఐటమ్ మార్కెట్లో ఎక్కడ పర్చేజ్ చేయాలన్నా రిటైల్ వాళ్ళు దాని గురించి వదిలేసేయండి, మన రిటైల్ కాదు కాబట్టి. హోల్సేల్లో కూడా ఇలాంటి ఐటమ్స్ అమ్మేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మీకోసం ఫస్ట్ టైం ఒక స్పెషల్ ఐటమ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. సో చూడండి, ఇంకొక శారీ కూడా
సో బ్యూటిఫుల్ అండి.
హోల్సేల్, స్పెషల్ హోల్సేల్ అనమాట. చూడండి, మొత్తం కంప్లీట్గా స్పెషల్గా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. సో ఇప్పుడు ఇది హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాను మీకోసం. ఒకవేళ ఈ ఐటమ్ కావాలంటే దీనికి సంబంధించిన పూర్తి వీడియో నేను రిలీజ్ చేస్తాను మ్యాక్సిమం టైం ఉంటే. ఇది జస్ట్ లిమిటెడ్గా మనం ఎలా ఉంటుంది ఏంటనేది తీసుకొచ్చాను. ఇది వచ్చేసరికి కంప్లీట్గా హోల్సేల్ ప్రైస్ ఏం ప్రైస్ పడుతుంది, రిటైల్ ప్రైస్ ఏం పడుతుంది, ఒకవేళ ఎక్కువ తీసుకుంటే ఏం ప్రైస్ పడుతుంది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
కలర్స్ వస్తూనే ఉన్నాయి, చాలా అందమైన కలర్స్.
ఎందుకంటే నేను కూడా బిల్లు చూడలేదు ఎంత పడుతుంది ఏంటి అనేది. అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.